డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం భారతదేశం యొక్క ప్రతిష్టను దెబ్బతీయడానికి ఏం చేసింది? చైనా మరియు ఉత్తర కొరియాలను హెచ్చరించి అమెరికా ఇరాన్ పట్ల ఎలా ప్రవర్తించింది? ఆ తర్వాత బ్రిటిష్ నేవీ భారత్లో ఉన్న తన F-35 fighter జెట్ల కోసం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? ముందుగా బ్రిటిష్ నేవీ యొక్క F-35 fighter jet గురించి మాట్లాడుకుందాం. ఇది గత వారం నుండి భారతదేశంలో చిక్కుకుపోయిన విషయం మనకి తెలిసిందే. బ్రిటిష్ నేవీకి చెందిన 30 మందికి పైగా సిబ్బందితో కూడిన ఒక బృందం భారతదేశానికి వస్తుందని వార్తలు వస్తున్నాయి. ఈ బృందం బ్రిటిష్ నేవీ యొక్క F-35 fighter జెట్ను తిరిగి వెనక్కి తీసుకెళ్లడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ 30 మంది బృందం బ్రిటన్ యొక్క చివరి ప్రయత్నంగా భావిస్తున్నారు. ఇది కూడా విజయవంతం కాకపోతే బ్రిటిష్ నేవీ ఈ F-35ను ఎయిర్ లిఫ్ట్ చేసి సైనిక విమానంలో తీసుకెళ్తుంది. నెక్స్ట్ అప్డేట్ అమెరికా మరియు ఇరాన్లకు సంబంధించింది. అమెరికా ఇరాన్ యుద్ధం అనేది భారతదేశానికి చాలా ఆందోళన కలిగించే విషయం. కొన్ని రోజుల క్రితం డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వాన్ని ఇజ్రాయెల్తో కలిసి ఇరాన్పై దాడి చేస్తారా అని అడిగినప్పుడు డొనాల్డ్ ట్రంప్ 2 వారాల తర్వాత ఈ విషయంపై నిర్ణయం తీసుకుంటామని, ఈ 2 వారాల సమయం ఇరాన్కు ఒక రకమైన గడువు లాంటిదని, శాంతి ఒప్పందంపై సంతకం చేయడానికి అంగీకరించాలని అన్నారు. అయితే డొనాల్డ్ ట్రంప్ 2 వారాలు కాదు, 2 రోజులు కూడా ఆగలేదు. కొన్ని గంటల క్రితం రాత్రి సమయంలో అమెరికా ఇరాన్ వాయు స్థావరంలోకి చొరబడి 3 అణు స్థావరాలపై బాంబు దాడులు చేసింది. మీరు స్క్రీన్ పై కనిపిస్తున్న ఈ దృశ్యాలు అమెరికా ఇరాన్ అణు స్థావరాలపై చేసిన బాంబు దాడులకు సంబంధించినవిగా చెబుతున్నారు. ఈ 3 అణు స్థావరాలు ఫోర్డో, నతాంజ్ మరియు ఇస్ఫహాన్ పోర్టు పేరు ఎక్కువగా వినిపిస్తుంది. ఎందుకంటే ఇరాన్ అణు ఆయుధాల కార్యక్రమంలో ఈ అణు స్థావరం చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. కానీ అమెరికా దీనిపై అత్యంత ప్రమాదకరమైన దాడులు చేసింది. అమెరికా ఇరాన్పై వైమానిక దాడులు మరియు బాంబు దాడులు చేయటానికి B-2 stealth బాంబర్లను ఉపయోగించిందని వార్తలు వస్తున్నాయి. B-2 stealth బాంబర్లను ఇరాన్ వాయు స్థావరంలోకి చొరబడి బంకర్ బస్టర్ బాంబులతో దాడి చేశాయి. తద్వారా ఇరాన్ యొక్క భూగర్భ అణు సంస్థానాలు నాశనం అవుతాయి. ముందుగా అమెరికా తన బాంబర్లను గ్వామ్ ఎయిర్ బేస్ లో మోహరిస్తామని చెప్పింది. ఇది జపాన్ కు దక్షిణంగా ఉన్న ఒక ఎయిర్ బేస్. ఇక్కడి నుండి అమెరికా, చైనా, ఉత్తర కొరియా మరియు రష్యా యొక్క తూర్పు ప్రాంతాలపై నిఘా ఉంచుతుంది. ఇక్కడ ఎలాంటి చిన్న రియాక్షన్ వచ్చినా చైనా మరియు ఉత్తర కొరియాలు అప్రమత్తమవుతాయి. ఈసారి కూడా B-2 బాంబర్లు గ్వామ్ ఎయిర్ బేస్ కు వస్తున్నాయనే వార్తలు పెద్ద ఎత్తున వెలువడినప్పుడు చైనా మరియు ఉత్తర కొరియాలు వెంటనే అప్రమత్తమయ్యాయి. కానీ గ్వామ్ ఎయిర్ బేస్ లో B-2 బాంబర్లను మోహరించడం అనేది కేవలం ఒక బూటకం. ఇరాన్ను తప్పుదారి పట్టించడానికి, అది అప్రమత్తం కాకుండా ఉండటానికి చేసిన ప్రయత్నం. అమెరికా B-2 బాంబర్లు గాలిలో ఇంధనం నింపుకొని తమ పరిధిని పెంచుకొని నేరుగా ఇరాన్పై దాడి చేశాయి. అమెరికా పాకిస్తాన్ వాయు స్థావరాన్ని ఉపయోగించిందా లేదా అనేది ఇంకా తెలియరాలేదు. అమెరికా తన ఆపరేషన్ గురించి కేవలం ఇజ్రాయెల్కు మాత్రమే సమాచారం ఇచ్చిందని, ఇజ్రాయెల్తో కలిసి సమన్వయంతో ఈ దాడి చేసిందని నివేదికలు వస్తున్నాయి.
అమెరికా కూడా ఇరాన్పై దాడి చేసి అధికారికంగా ఈ యుద్ధంలో పాల్గొన్నందున ఈ ప్రాంతంలోని ఇరాన్ యొక్క అన్ని ప్రాక్సీ ఉగ్రవాద సంస్థలు, ముఖ్యంగా యెమెన్లోని హౌతీలు, ఇప్పుడు వాణిజ్యం మరియు అంతర్జాతీయ షిప్పింగ్ మార్గాలను కూడా ప్రభావితం చేస్తామని, నౌకలపై దాడులు చేస్తామని ప్రకటించాయి. ఇరాన్కు వ్యతిరేకంగా యుద్ధంలో మద్దతు ఇచ్చినందుకు ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ కొద్ది రోజుల క్రితం అమెరికా మరియు డొనాల్డ్ ట్రంప్లకు కృతజ్ఞతలు తెలిపారు. అదే సమయంలో డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం ఇరాన్లో పాలన మార్పును కోరుకోవడం లేదని, ఇరాన్ బేషరతుగా లొంగిపోయి అణుశాంతి ఒప్పందంపై సంతకం చేయాలని మాత్రమే కోరుకుంటానని చెప్పింది. ఇరాన్ అణు స్థావరాలపై బాంబు దాడులతో తమ లక్ష్యం నెరవేరిందని, ఇప్పుడు ఇరాన్ దీనిని ముందుకు తీసుకెళ్లకూడదని అమెరికా అంటుంది. అమెరికా ఇరాన్పై బాంబు దాడులు చేసి ఇరాన్ సార్వభౌమత్వాన్ని ఉల్లంఘించడమే కాకుండా ఇది అంతర్జాతీయ చట్టాలను కూడా ఉల్లంఘించడమేనని, ప్రపంచంలోని అన్ని దేశాలు ఈ చర్యను ఖండించాలని ఇరాన్ అంటుంది. అమెరికా భారతదేశానికి సంబంధించి ఒక విచిత్రమైన ప్రయాణ సలహాను జారీ చేసింది. అమెరికా ప్రయాణ సలహాలో 4 స్థాయిలు ఉంటాయి. లెవెల్ 1 అత్యల్ప ప్రమాదం, లెవెల్ 4 అత్యధిక ప్రమాదం. లెవెల్ 1లో అమెరికా ఉంచిన దేశాలకు వెళ్ళేటప్పుడు అమెరికన్ పౌరులు కొంచెం జాగ్రత్తగా ఉండాలని అమెరికా చెబుతుంది. ఇది అత్యల్ప ప్రమాదకరమైనది. లెవెల్ 2లో ఉంచిన దేశాలకు ప్రయాణించడం ప్రమాదకరమని, అక్కడ ఎలాంటి నేరం లేదా దాడి జరగవచ్చని అమెరికా చెబుతుంది. కాబట్టి అక్కడ జాగ్రత్తగా ఉండాలి. లెవెల్ 3లో ఉంచిన దేశాలకు ప్రయాణించడం అమెరికా పౌరులకు ప్రమాదకరమని, కాబట్టి అక్కడికి వెళ్లే ముందు పునరాలోచించాలని అమెరికా చెబుతుంది. అంటే అవసరం లేకపోతే ఆ దేశాన్ని సందర్శించకూడదు. లెవెల్ 4లో ఉంచిన దేశాలకు అమెరికన్ పౌరులు అస్సలు వెళ్ళకూడదని అమెరికా చెబుతుంది. ఎందుకంటే అక్కడి వారి ప్రాణాలకు ప్రమాదం ఉంది. ఏదైనా జరిగితే అమెరికా ప్రభుత్వం కూడా వారిని రక్షించలేదు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే అమెరికా తన ప్రయాణ సలహాలో భారతదేశానికి సంబంధించి ఇలాంటి విషయాలు రాసింది. ముందుగా అమెరికా భారతదేశాన్ని లెవెల్ 2 కేటగిరీలో ఉంచిందని మీకు చెప్పాలి. భారతదేశంలో ప్రయాణించేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలని తన పౌరులకు చెప్పింది. భారతదేశంలో అత్యాచార ప్రమాదం ఉందని, హింసాత్మక నేరాలు జరుగుతున్నాయని, లైంగిక వేధింపుల ప్రమాదం ఉందని, ఇవన్నీ పర్యాటక ప్రదేశాలు మరియు పర్యాటక ప్రాంతంలో జరగవచ్చని చెప్పింది. ఆ తర్వాత భారతదేశంలో ఉగ్రవాద దాడులు మరియు ఉగ్రవాదులు జరిగే ప్రమాదం ఉందని అమెరికా చెప్పింది. ఉగ్రవాదులు పర్యాటక ప్రదేశాలు, రవాణా కేంద్రాలు, మార్కెట్లు, షాపింగ్ మాల్స్ మరియు ప్రభుత్వ సౌకర్యాలను లక్ష్యంగా చేసుకోవచ్చు. భారతదేశంలోని గ్రామీణ ప్రాంతాలలో అమెరికా తమ పౌరులకు అత్యవసర సేవలను అందించే సామర్థ్యం చాలా పరిమితంగా ఉందని కూడా చెప్పింది. అంటే అక్కడ అమెరికా కూడా తన పౌరులకు సహాయం చెయ్యలేదు. ఈ ప్రమాదాల కారణంగా భారతదేశంలో పనిచేస్తున్న అమెరికా ప్రభుత్వ ఉద్యోగులు అలాంటి ప్రాంతాలకు ప్రయాణించే ముందు ప్రత్యేక అనుమతి లేదా ప్రత్యేక అధికారం తీసుకోవాలి. ఇవే కాకుండా అమెరికా ఇంకా చాలా విషయాలు రాసింది. ఇప్పటి వరకు అమెరికా ప్రయాణ సలహాలో ఈ విషయాలన్నీ కేవలం జమ్మూ కాశ్మీర్, మణిపూర్, నక్సల్ ప్రాంతాలు, ఈశాన్య రాష్ట్రాలు లేదా ఇండో పాక్ సరిహద్దు గురించి మాత్రమే ఉండేవి. కానీ ఇప్పుడు ఈ ప్రాంతాలన్నిటికీ ఇదే ప్రయాణ సలహా వర్తిస్తుంది. అయితే నేను ఇంతకుముందు చెప్పిన విషయాలు మొత్తం భారతదేశానికి వర్తిస్తాయి. భారతదేశ జనాభా చాలా ఎక్కువ కాబట్టి కేసుల సంఖ్య భారతదేశంలో ఎక్కువగా ఉంటుంది. లేకపోతే ప్రతి 1000 మంది జనాభాకు చూస్తే అమెరికాలో భారతదేశం కంటే ఎక్కువ నేరాలు జరుగుతున్నాయి. డొనాల్డ్ ట్రంప్ స్వయంగా కొన్ని నెలల క్రితం లైంగిక వేధింపుల కేసును ఎదుర్కొన్నారు. ఎప్స్టీన్ ఫైల్స్లో అమెరికాకు చెందిన చాలా మంది సీనియర్ రాజకీయ నాయకులు, పలుకుబడి ఉన్న వ్యక్తులు మరియు చాలా పెద్ద వ్యక్తుల పేర్లు ఉన్నాయి. వీరు 250 మందికి పైగా మైనర్ బాలికల లైంగిక వేధింపులు, శారీరక హింస, సెక్స్ ట్రాఫికింగ్ మరియు ఇంకా ఎన్నో నీచమైన నేరాలకు పాల్పడ్డారు. వీటిలో అమెరికాలో సాక్ష్యాలు కూడా లభించాయి. బాధితులు మరియు సాక్షులు రిపోర్ట్ చేసిన వాంగ్మూలాలు కూడా ఉన్నాయి. కొన్ని రోజుల క్రితం ఎలన్ మస్క్ కూడా డొనాల్డ్ ట్రంప్ పేరు ఈ జాబితాలో ఉందని పేర్కొన్నారు. ఏది ఏమైనా డొనాల్డ్ ట్రంప్ మాత్రం భారత్ పట్ల వ్యవహరిస్తున్న తీరు మాత్రం చాలా ఆక్షేపణీయం అని చెప్పవచ్చు. ఎందుకంటే పాకిస్తాన్కు మద్దతుగా ఉంటూ భారత్ను పరోక్షంగా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి. అయితే ట్రంప్ యొక్క ప్రతి ఒక్క కదలికని భారత్ గమనిస్తున్నా ఇప్పటికప్పుడు మాత్రం స్పందించదు. భారత్ అదును చూసి దెబ్బ కొట్టే రకం. సరైన సమయం కోసం వేచి చూసి అమెరికాకు దిమ్మ తిరిగి బొమ్మ కనపడేలా చేస్తుంది. అయితే అమెరికా దాడులపై ఇరాన్ ఘాటుగా స్పందించింది. ఇరాన్ అమెరికా దాడిని ఖండించింది. అమెరికాపై ప్రతిదాడి చేసే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. అణు స్థావరాలపై అమెరికా దాడులను ఖండించిన సయ్యద్ అమెరికా శాశ్వత పరిణామాలను అనుభవించాల్సి ఉంటుందని తీవ్ర హెచ్చరికలు జారీ చేశాయి. కాగా అమెరికా తమపై జరిపిన దాడికి ప్రతీకారంగా తమ దేశానికి సమీపంలో ఉన్న అమెరికా సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకొని ఇరాన్ దాడులకు దిగుతుందని నిపుణులు భావిస్తున్నారు. ఇప్పటి వరకైతే అలాంటి చర్యలు ఇరాన్ తీసుకోలేదు. అమెరికా చేసిన దాడిపై ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలు ఖండించిన తర్వాత తమకు రష్యా, చైనా వంటి దేశాల నుంచి మద్దతు లభించిన తర్వాత అమెరికాపై కూడా ఇరాన్ ప్రతిదాడి చేసే అవకాశం ఉంది. ఏది ఏమైనా ఇదే రకంగా పరిస్థితులు కొనసాగితే ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఏం జరగబోతుందో తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్లు అయితే వెంటనే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.